మాది అనంతాయిపేట. నేను ఊకంటి స్వాములు గారి అబ్బాయిని. పన్నెండు డెబ్బై ఒకటి విత్తనం వేసానండి. ఈ నారుమడి వేసి ఊడు పూడ్చాను. ఇది డెబ్బై పోగులు, ఎకరం డెబ్బై కాడి నుంచి అరవై డెబ్బై కాడి నుంచి ఎనభై పోగులు దాకా ఊడిచాను. చేను అయితే బాగుంది. ఇప్పటికి ఇది వంద రోజులు నూట పది రోజుల దాకా అయిపోయింది. దీనికి నాలుగు వందల యాభై, నాలుగు వందలు, ఐదు వందలు, ఐదు వందల యాభై దాకా గింజలు ఉన్నాయండి ఈ చేనుకి. ఒక ఇరవై రోజుల దాకా ఉంటుంది ఈ క్రాప్ మనకు రావాలంటే. దాళవా అండి ఇది. ఇది బాగా ఉంది చేను. మేము ఎరువులు కూడా తక్కువ, నేను ఎక్కువ పెంటపోగు తోలుతానండి. గేదెల ఎరువు, పశువుల ఎరువు ఎక్కువ ఎక్కువ వాడతాను. ఎకరానికి రెండు ట్రిప్పులు ట్రాక్టర్తోనే వేసి వెళ్తానండి. చేరు బాగుందండి. ఈ విత్తనం రైతులకి మేలు, బాగా ఇదే ఉంటుందండి. వాళ్ళు అన్నారు, కొంతమంది చెప్పారు ఇది ఎకరానికి వచ్చేటప్పటికి అరవై యాభై బత్తాలు పైన అవుతాయని. అది ఊపు అట్టాగే ఉంది. చేను కూడా, గింజలు కూడా చూస్తానికి చేను కూడా బాగుంది.